నమస్తే రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు dharani raithu nestham యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము వరి సాగులో అధిక దిగుబడులు సాధించాలంటే ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎలాంటి యజమాన పద్ధతులు పాటించాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి ఈ రైతన్నలు యూరియా 20-20 మొదలైన కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువ మోతాదులో వేస్తూ ఉంటారు. దీనివల్ల ఈ రైతులకు పెట్టుబడి ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతున్నాయి. ఈ దిగుబడి అనేది అనుకున్న స్థాయిలో రావడం లేదు. అయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ ఎరువుల ఈ మోతాదును మనం ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మనం వేసుకున్నట్లయితే అధిక దిగుబడి అనేది మనము సాధించవచ్చు. ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే యూరియా వచ్చేసి ఒక ఎకరానికి ఒక 2 బ్యాగుల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. డిఏపి వచ్చేసి ఒక బ్యాగు, పొటాస్ వచ్చేసి ఒక 40 కేజీలు. ఈ మూడింటిని మనం 3 దఫాలుగా వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వరి సాగులలో ఈ మేజర్గా వచ్చే సమస్య ఈ జింకు లోపం అండి. కాబట్టి మనం ఖచ్చితంగా ఒక సంవత్సరానికి ఒకసారి ఈ జింకు సల్ఫేట్ని మనం ఖచ్చితంగా వేసుకోవాలి. మనము దమ్ము చేసే ఒక 5 డేస్ ముందే మనం అంటే ఈ మొదటి దుక్కి చేస్తాం కదా, అప్పుడే మనము ఈ జింకు సల్ఫేట్ వచ్చేసి ఒక 10 కేజీలను మనం వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వేసుకున్న ఒక 5 డేస్ అయిన ఆ తర్వాత డిఏపి వచ్చేసి ఒక ఎకరానికి ఒక 50 కేజీలు, దీనితో పాటే వచ్చేసి పొటాస్ ఒక 20 కేజీలు. ఈ రెండింటితో పాటే మనం వచ్చేసి ఎండోమైకో కానీ మైకోరైజే కానీ ఇది ఎలా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు మనం వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే గత 10 నుండి ఒక 20 సంవత్సరాలుగా ఈ భాస్వరం అనేది ఈ భూములలో ఎక్కువ అవుతుంది. అంటే ఈ రైతులు వచ్చేసి ఎక్కువగా ఈ ఫాస్ఫేట్ని ఎక్కువగా వేస్తూ ఉంటారు. అది మొత్తం కూడా ఘన రూపంలో ఉంటుంది. ఈ ఎండోమైకో కానీ మైకోరైజే కానీ ఇది ఏం చేస్తుందంటే వాటిని మొత్తం కూడా కరగదీసి ఈ మొక్కలకు అందిస్తుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం ఒక ఎకరానికి డిఏపి వచ్చేసి ఒక 50 కేజీలు, పొటాస్ వచ్చేసి ఒక 20 కేజీలు, వీటితో పాటు ఎండో మైకో కానీ మైకోరైజే కానీ ఇది వచ్చేసి ఒక ప్యాకెట్. ఈ మూడింటిని మనం వేసుకొని ఈ వరి నాట్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ వరి నాట్లు వేసిన ఒక 3 నుండి ఒక 5 రోజులు అయినాక ఈ హెర్బిసైడ్స్ అంటే మనకు బయట చూసుకున్నట్లయితే ఈ రాపిడ్ ప్లస్ అని లేకపోతే ఫెటిల్లా క్లోర్ అని ఇట్లా రకరకాలుగా మనకు హెర్బిసైడ్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని మనం వేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఖచ్చితంగా ఒక 2 వీక్స్ అంటే ఒక 14 నుండి ఒక 20 రోజుల సమయం వచ్చిన వెంటనే మనం ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మనం ఒక ఎకరానికి వచ్చేసి ఒక 50 కేజీల యూరియా, వీటితో పాటు సీవిడ్ వచ్చేసి 98% 1 కేజీ, వీటితో పాటు హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి 98% 1 కేజీ, వీటితో పాటు మ్యారినో గోల్డ్ ఇది వచ్చేసి ఒక ఎకరానికి ఒక 250 గ్రాముల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని కనుక మనం వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో అధిక పిలకలు రావటానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. మళ్ళీ మనం ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మనము ఖచ్చితంగా, ఎందుకంటే ఈ సమయంలో ఎక్కువగా ఈ మొగి పురుగు సమస్యలు, ఈ ఆకు చుట్టూ పురుగుల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి యూరియా, ఈ మ్యారినో గోల్డ్, ఈ సీవిడ్ ఇందులో అయినా మనము వచ్చేసి ఈ విట్టాకు కానీ పటేర కానీ వాటినైనా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనము స్ప్రే చేసుకుందాం అనుకుంటే మనకు కెల్డాను, కొరాజిను ఇలాంటివి మనకు ఉన్నాయి, వాటినైనా మనం స్ప్రే చేసుకోవచ్చు. అందులోనే మనము సాపుని మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మళ్ళీ వచ్చేసి మనం ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈ 40 నుండి 60 రోజుల మధ్యలో మళ్ళీ మనం వచ్చేసి సిఎంఎస్ దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 50 కేజీలు, వీటితో పాటే యూరియా వచ్చేసి ఒక 50 కేజీలు, వీటితో పాటు ఈ పొటాస్ వచ్చేసి ఒక 20 కేజీలు, ఈ మూడిటి కాంబినేషన్లో మనం కనుక వేసుకున్నట్లయితే అధిక దిగుబడి అనేది మనం సాధించవచ్చు. ఎందుకని అంటే ఇక్కడ ఈ 40 నుండి ఈ 60 రోజులలో ఈ వరి సాగులో ఈ వరి పొలం అనేది మొత్తం కూడా పొట్ట సమయంగా అంటే పొట్టకు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ సమయంలో ఈ వరి మొక్కలకు ఇవి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలాంటి యజమాన్య పద్ధతులు కనుక మనం ఈ వరి సాగులో పాటించినట్లయితే అధిక దిగుబడి అనేది మనము సాధించవచ్చు. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.